Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఏం లేదు, మా కుక్కకి ఎలా ఆరోగ్యం బాగలేదు. దానికి ఒక ఆయుర్వేదం మూలికని తేయడానికి పోతున్నానండి. కుక్కలున్న ప్రతి ఒక్కరు కూడా ఈ మూలికని గుర్తుపెట్టుకొని దానికి కడుపు నొప్పి కానీ మళ్ళీ డైజెషన్ కానీ కాకుంటే మీరు కూడా ఇలాంటి ఆకుని తినిపించవచ్చు. ఆ మొక్క ఎక్కడున్నది తెలియదండి, వెతుక్కుంటూ పోతున్నాను. ఇక్కడెక్కడ ఉందని చెప్పిండ్రు. రోజు మా పాప పోయి దానికి డైజెషన్ ప్రాబ్లం వచ్చినప్పుడు తినిపించుకొని తీసుకొని వస్తుంది. అక్కడ దూరంగా రెండు సమాధులు కనిపిస్తున్నాయండి, జంట సమాధులు. అది దాటిపోవాలంట. దాటిపోయిన తర్వాత ఆ చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టు పేరు కూడా మీకు చెప్తాను. ఇప్పుడు మనం వచ్చేది చెరువు కట్టు అండి. ఇది చెరువు కట్టు పక్క నుంచి పోవాలి. ఇక్కడి నుంచి పిల్లదారి ఉందండి, నడవచ్చు, కార్లు కూడా పోతాయి. నేను మీకు చెప్పిన సమాధులు దగ్గరికి వస్తున్నాం, ఇంకా రాలేదు. ఒక్క దగ్గరనే ఉందంటండి చెట్టు.
నేను చెప్పిన సమాధుల కాడికి వచ్చేసినామండి. ఇవి జంట సమాధులు. వీళ్ళని క్రాస్ చేసిపోవాలి. ఇదిగోనండి చెట్టు అండి ఇది. ఇలా అయితే ఈ పూలు. దీన్ని లంబాడి పొరక అని అంటారు. ఇదిగోనండి ఇదే చెట్టు. దీన్ని లంబాడి పొరక అని అంటారండి. ఇదిగోనండి, ఇదేనండి లంబాడి పొరక. చూస్తున్నారు కదా, దీని పండ్లు ఇలా అయితే అండి ఈ కలర్లో.
పెద్దగా ఉంది. నువ్వు నాకు ఫోన్ చేయి, వీడియో కాల్ చేస్తా అన్నా కదా నేను.
మళ్ళీ పోతుంది అమ్మా.
ఇప్పుడు పోయిన దానివి నీ టైం వేస్ట్, నా టైం వేస్ట్ అన్నట్టే అయిందా లేదా? ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉంటాయి దానికి, నువ్వేమో రెడ్ కలర్ ఫ్లవర్స్ తీసుకొచ్చినావు. అది చూడు, అది ఎట్లా పిచ్చిదే పిచ్చోడు అవుతున్నాడు అప్పటి నుంచి.
పిల్లలు గుచ్చుకుంటుంది బెట్ట. దానికైతే ఆకులే లేవు, తీసుకొచ్చినాం. గలీజ్ గలీజ్ ఆకులు తినే తినదు పాపం. దానికి ఇప్పుడు ఏం లేక అదే తింటుంది.